భారతదేశంలో అవయవదాన కార్యక్రమం ఆశించిన మేరకు ముందుకెళ్ళటం లేదు. ప్రైవేట్ ఆసుపత్రుల యొక్క నిరాసక్తి కానీ, వైద్యుల యొక్క నిర్లిప్తత వలన కానీ, ప్రజల్లో విస్తృతంగా అవయవదానం యొక్క ప్రాధాన్యతను వివరించలేకపోవడం వలన కానీ అనేక కారణాలతో ఆశించిన మేరకు భారతదేశంలో అవయవదానాలు కానీ శరీర దానం కానీ జరగటం లేదు. ఒక బ్రె ఒక బ్రెయిన్ డెత్ జరిగితే వెంటనే స్పందించి ఆయా ప్రభుత్వ ఆసుపత్రులు కానీ, ప్రైవేట్ ఆసుపత్రులు కానీ, అక్కడున్న డాక్టర్లు కానీ వారి బంధువులతో నిర్ణయం తీసుకుంటే ఎనిమిది మంది ప్రాణాలను కాపాడించవచ్చు. గుండెని, ఊపిరితిత్తుల్ని, కాలేయాల్ని ఇలాంటి అనేక భాగాల్ని ఉపయోగించి ఎనిమిది మందిలో జీవించవచ్చు. మరణించిన తర్వాత కూడా జీవించటం అంటే అంతకన్నా గొప్ప వరం ఇంకోటి ఉండదు, అంతకంటే గొప్ప దానం ఇంకోటి ఉండదు. ప్రపంచంలో అనేక అభివృద్ధి చెందిన దేశాల్లో ఈ అవయవదాన కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. అక్కడ ఆసుపత్రులు ఆధునీకరణ జరిగి ఉండటం కానీ, ప్రజల్లో మంచి అవగాహన ఉండటం కానీ, ప్రభుత్వాలు చొరవ తీసుకోవడం వలన ఇది సాధ్యమవుతుంది. భారతదేశంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఓ చట్టం తీసుకురావడం జరిగింది. రెండు వేల పదకొండులో ఆ చట్టానికి మరిన్ని తుదిమెరుపునిచ్చి సవరణ చేసి అమల్లోకి తీసుకురావడం జరిగింది. ప్రతి సంవత్సరం కనీసం ఒక లక్ష మంది రోడ్డు ప్రమాదాలతో బ్రెయిన్ డెత్ అయి ఉన్న పరిస్థితి చూస్తున్నాం. కానీ ఒక వెయ్యి మంది నుంచి కూడా అవయవదానాన్ని తీసుకోలేకపోతున్నాం. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా సముచిత నిర్ణయం తీసుకుంది. బ్రెయిన్ డెత్ అయిన వ్యక్తి నుంచి అవయవదానాలు స్వీకరిస్తే ఆ దహన కార్యక్రమాన్ని అధికార లాంఛనాలతో కలెక్టరు లేదా ఆర్డీఓ స్థాయి పై అధికారులు హాజరై నిర్వహించాలని, ఆ కుటుంబాన్ని గౌరవించాలని, కలెక్టర్ పత్రికలో వారు చేసిన త్యాగం గురించి పత్రికా ప్రకటన ఇవ్వాలని, ఆ కుటుంబానికి పదివేల రూపాయలు అంత్యక్రియల నిర్వహణ కోసం ఖర్చు చేయాలని, ఇలాంటి ఒక మంచి నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయాన్ని ప్రజల ముందుకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. గూడూరు సీతామహాలక్ష్మి రెండు దశాబ్దాల పైగా అవయవదాన ప్రాముఖ్యతను గురించి ప్రజల్లో విస్తృతంగా చర్చిస్తూ ఉంది, మాట్లాడుతూ ఉంది, అవగాహన కల్పిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని స్వచ్ఛంద సంస్థలు, అన్ని పౌర సంస్థలు, రాజకీయ పార్టీలు, మేధావులు ఈ విషయానికి ప్రాధాన్యత ఇచ్చి ఎక్కువ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని Jana chaitanya vedika భావిస్తూ ఉంది.